ఎన్ని రోజులమ్మా పుట్టి?
ఇవాళకి 23.
పాప అండి?
బాబు.
బాబా, ఓకే.
నీళ్ళు లేక తిండి లేక పొద్దున కాళ్ళు చేతులు కొంగలు పోయినాయి నాకు, బీపీ డౌన్ అయిపోయి ఏం కూడు లేక ఏం లేక నీళ్ళు లేక. పిల్లేమో పాలు లేవు, తిండి లేదు, ఆ అమ్మాయి ఏడుపు.
పెద్ద పాపమ్మా?
పెద్ద పాప ఆపరేషన్ అయ్యింది, నార్మల్ కూడా కాదు.
బాబు
అట్లానే ఉన్నాం నీళ్ళల్లోనే. పైన పైన ఇంటి పక్కన వాళ్ళు అడిగితే డాబా పైన ఉంచారు మమ్మల్ని.
మీది కింద అమ్మా?
మాది కింద రేకులు ఇల్లు, మాది డాబా కొంచెం.
పక్కింట్లో ఈ 2 రోజులు ఉన్నారు.
మా ఇల్లు మొత్తం శుభ్రంగా నిండిపోయింది. మేము తడిసిపోయి ఇంక పైన వర్షంలో కూడా పైనే ఉన్నాం తడుచుకుంటా, పసిపిల్లని పట్టుకొని కూడా. ఒకరు కానీ ఒకరు కానీ వచ్చి ఎవరు పట్టించుకోలేదు, చేయలేదు మమ్మల్ని.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారమ్మా ఇప్పుడు మరి?
గుంటూరు వెళ్తున్నాం, మా అత్తగారింటికి వెళ్తున్నాం.
మీ అత్తగారింటికి వెళ్ళిపోతున్నారా? ఓకే అమ్మా.
ఇబ్బంది అయిపోతుందండి.
సర్లేండి మరి, పరిస్థితులు మళ్ళీ చక్కదిద్దుకున్నాక మళ్ళీ తిరిగి వద్దురు కానీ జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
పంపించి పాలు టయానికి ఏమి ఇచ్చేది లేదు, ఏం పెట్టేది లేదు.
3 రోజుల నుంచి అండి పిల్ల తల్లి వాళ్ళు ఇబ్బంది
తిండి తిప్పలు లేకుండా పసిపిల్లని పెట్టుకొని ఇప్పుడు వాక్కు నీళ్ళు తగ్గాక పోతున్నాం ఊర్లకి. గుంటూరు వాళ్ళు అత్తగారింటికి పంపించేస్తున్నా పసిపిల్లని.
చిన్నపిల్లనమ్మా.
వాళ్ళ నుంచి పంపించేద్దామని వెళ్తున్నాం. ఇంకా ఏం చేయం, తిండి తిప్పలు లేకుండా మా బాధలు మేము పడుతున్నాం.
20 రోజులేనండి ఆపరేషన్ చేశారు,
ఏ ఏరియాలో ఉండేవారమ్మా మీరు?
తిన్నారా తినలేదని. ఎల్బిఎస్ నగరు ఈ కట్టామంటే పైపుల రోడ్డు అవతలే.
వెళ్ళిపేసినారు.
కూర్చోండి.
ఇచ్చిన వాళ్ళు కాదు, ఈయన వాళ్ళు ఎవరు లేరు, అసలు లోపలికి వచ్చిన వాళ్ళే లేరు.
ఎవరు లేరు అసలు. ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు అసలు, వాళ్ళు మంచి ఇవ్వట్లా, ఏమి లేదు.
అటు ఎదరికి వెళ్ళిపోతున్నారు కానీ ఇటు సైడ్కే రావట్లేదు అసలు. అగో ఇలా అడగండి, వీళ్ళందరిని అడగండి కావాలంటే. ఇటు సైడ్కి వచ్చిన వాళ్ళే లేరు. ఇదంతా మా ఏరియా వాళ్ళు వీళ్ళందరూ. ఇటు ఇచ్చిన వాళ్ళే లేరు అసలు. అంత లోపలికి వెళ్ళిపోయి లోపల ఇచ్చుకుంటున్నారు.
ఇంతంత లోతు మా ఇళ్ళకి నీళ్ళు, ఇంతంత లోతున వచ్చాయి నీళ్ళు, పట్టించుకునే వాళ్ళే లేరు అసలు మమ్మల్ని.
అన్ని పాడైపోయి తిండి లేక తిప్పలు లేక తాగడానికి మంచినీళ్ళు లేక మా బాధలు మేము పడుతున్నాం.
అమ్మ మీరు ఎలా వచ్చండి?
కనీసం ఒక్క నా కొడుకు కానీ ఒక్కడు కానీ రాను కూడా రాలే, ఆడదు కానీ మగోడు కానీ.
ఆ పక్కకు వచ్చేయండి అమ్మా మీరు. అంటే
బస్ స్టాండ్ వెళ్తే అమ్మాయిని గుంటూరు పంపించేద్దామని వాళ్ళ అత్తగారి ఇంటికని వెళ్తున్నామండి. అది మరి పసిపిల్లని పెట్టుకొని పాలు పిల్లలకు పాలు లేక తిండి లేక నీళ్ళు లేక ఎక్కడ ఉండము మేము? ఆ ఇళ్ళల్లో పైన ఉండు ఎక్కడ ఉండము? అందుకే తిన్నగా నడుచుకుంటూ వచ్చి అక్కడ తీసుకొని వెళ్తున్నాం. ఇంకా నీళ్ళు తగ్గాక ఉన్నవాడితోనే తిన్నాం, ఉన్నవాడితోనే నీళ్ళతోనే అట్టడం ముడుచుకొని కూర్చున్నాము. చిన్నగా తీసుకెళ్ళిపోతున్నాం.
అమ్మ ఎన్ని రోజుల నుంచి ఉన్నారు?
ఏమండి, మేము అసలు ఎలాగో ఇక్కడ మధ్యలో చిక్కు పడిపోయి ఎలాగుంటున్నామో మాకు తెలియదండి.
ఆదివారం కాడ ఇక్కడే ఉండిపోయామండి.
3 రోజులు పెట్టి నిద్ర లేకట్ట ఏం లేకట్ట ఇలాగ ఉన్నామండి.
మాకు చిక్కుపడిపోయాము. మాకు తిండి తిప్పలు లేకుండా ఉన్నామండి.
తిండి తిప్పలు లేకంటే అసలు ఎలా ఎక్కడ ఉన్నామో తెలీదు.
ఎంత ఇబ్బంది పడిపోతున్నామో, ఉండడానికి ఇల్లు లేకుండా ఎంత ఇబ్బంది పడిపోతున్నామండి.
చిరగా.
చాగానికి ఇక్కడికి వచ్చేసింది వాటరు. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు అసలు ఇప్పుడు ఎటు వెళ్ళాలో కూడా మాకేం అర్థం కాలేదు. ఏదో అందాక ఆ రోడ్డు మీద వెళ్ళి ఉందాం అనుకుంటున్నాం మేము.
తగ్గిందా? ఈరోజు తగ్గిపోద్దిలే అమ్మా, కొంచెం
తగ్గిపోతుంది, రోగాలు వచ్చేస్తాయి, ఇవి వచ్చేస్తాయని భయపెట్టేస్తున్నారు జనాలు.
కొంచెం జాగ్రత్త తీసుకోండి మరి, ఏం చేస్తాం. ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి.